Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు చెన్నై వడపళనిలో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అయితే ఉన్నదండి. చాలా పెద్ద ప్లేస్లో కట్టారు. ఈ దేవాలయంలోని అన్ని గుళ్ళు కూడా ఉన్నాయి చిన్న చిన్నగా. ఇప్పుడు మనం చూస్తున్నది మెయిన్ ద్వారం అండి. ఈ ద్వారం ద్వారా మనము గుడి లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ మనకి ఎంట్రన్స్గా గేట్లు కనిపిస్తున్నాయి కదా. లోపలికి రష్గా ఉందనుకోండి, ఫ్రీ దర్శనం అయితే ఒక పక్క నుంచి వెళ్ళాలి. అలాగే 50 రూపాయలు 100 రూపాయల దర్శనం కూడా ఉంటుందండి. మనకి రష్గా ఉంటే టోకెన్లు కూడా తీసుకొని లోపలికి దర్శనంకి వెళ్ళాలి. అలాగే లోపల ప్రాంగణంలోకి మనము దర్శనంకి వెళ్ళేటప్పుడు ముందుగా అయితే విఘ్నేశ్వర స్వామి ఉంటారండి. విఘ్నేశ్వర స్వామికి దండం పెట్టుకొని తర్వాత వెనకాతల శివయ్య కూడా ఉంటారు. అలాగే శివయ్యకి కూడా దండం పెట్టుకొని అక్కడి నుంచి ముందుకు వస్తే అమ్మవారు, అన్ని దేవుళ్ళు. మీరు ఇక్కడ గోపురాలు చూస్తున్నారు కదా, చిన్న చిన్న గోపురాలు. దగ్గర దగ్గర మీకు లోపలే 20 గుళ్ళు వరకు ఉంటాయండి, చిన్న చిన్నవన్నీ కూడా. స్వామివారివి అలంకరణ చేస్తూ పూజా మందిరంలోని ప్రసాదాలు అయితే రెడీ చేశారు. చక్కగా చక్కెర పొంగలు, మిరియాల పొంగలు అన్నీ కూడా ప్రసాదాలు అయితే భక్తులకైతే ఇస్తున్నారండి. దర్శనం చేసుకున్న తర్వాత మేము వెళ్ళిన రోజునాడైతే స్వామివారి దేవాలయంలో దర్శనంకి బాగా టైం పట్టింది. మేమైతే 50 రూపాయల టికెట్ తీసుకుని అయితే లైన్లో నించోటానికి అయితే ఇలాగైతే దేవాలయంలో కూడా దర్శనం చేసుకొని చక్కగాన అందరి దేవుళ్ళని ఇలాగైతే దర్శించుకున్నామండి. ఆ రోజైతే రష్ బాగా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మాఘమాసంలో సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం, పల్లకి సేవ, ఊరేగింపు, రథోత్సవం అన్నీ జరుగుతాయండి. అలాగే ప్రతి రోజు కూడా స్వామివారికి పాలాభిషేకం చేస్తారు. భక్తులు అయితే తండోపు తండాలుగా వస్తారు. ఇక్కడైతే చిన్న చిన్న గుళ్ళు చూస్తున్నారు కదా, ఇక్కడ దేవాలయం ప్రాంగణం ఇలా ఉంటుందండి. చాలా బాగా పూజలు చేస్తారు ఈ గుళ్ళో మాత్రం. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, ఇదైతే 50 రూపాయల దర్శనంకి లైన్ అండి. చూసారా జనం ఎంత ఎక్కువగా ఉన్నారో. మనకి చెన్నై వడపళని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ నమూనా మొత్తాన్ని ఇప్పుడు కొత్తగా బాక్స్లోనైతే అమర్చారండి. ముందుగా అయితే పాతది ఉండేది. మేము ఈ టెంపుల్కి కంపల్సరీగా నెలకు ఒకసారైనా కూడా వెళ్తుంటాము. మాకు చెన్నైలో ఉండటం వల్ల మాకైతే టెంపుల్ బాగా దగ్గర. మాకు ఇంటికాడ నుంచి మాకు ఈ టెంపుల్కి వెళ్ళడానికి అయితే 15-20 మినిట్స్ వరకే పడుతుంది. ఎవరికైనా తెలియకపోతే చెన్నైకి ఎవరైనా వస్తే ఈ టెంపుల్ మాత్రం దర్శించుకోండి. ఎందుకంటే మనకి మెయిన్గా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనేవి తమిళలోనే 5 ఉన్నాయండి. ముందుగా అయితే చెన్నై సిటీలో ఉండడం వల్ల ఈ స్వామివారిని అయితే దర్శించుకుంటారు. వడపళని సుబ్రహ్మణ్య స్వామి ఒక్కరు, అలాగే పళని, తిరుచెందూరు, తిరుత్తని, తిరుచెందూరు ఇలాగా 5 ప్లేసుల్లో అయితే సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు అయితే మనకి ఉన్నాయండి. అలాగా ఇప్పుడు చెన్నై వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వడపళని సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శించుకుంటారు. చెన్నైలోనే అలాగే తిరుత్తణిని కొండ మీద అయితే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్ కూడా చాలా పెద్దది. అలాగే సింహద్వారం ఎదురుగా అయితే మనకి కోనేరు ఉంటుంది. ఈ కోనేరులోని చాలా వరకు క్లోజ్ చేసే ఉంటుందండి. మనకి స్వామివారికి పూజలు చేసినప్పుడు మాత్రం ఈ గేట్ అయితే తెరిచి ఉంచుతారు.
ఈ కోనేరు పక్కనే రెండు పక్కల కూడా పూజ సామాగ్రి అంతా కూడా అమ్ముతారండి. మనకి ఎంట్రన్స్, అలాగే ఎంట్రన్స్లో తీసుకోకపోయినా మనం లోపలికి వచ్చిన తర్వాత సింహద్వారం పక్క నుంచి అయితే కోనేరు దగ్గర రెండు పక్కల కూడా కల్లుప్పు మిరియాలు కలిపి అమ్ముతారు. ఆ కల్లుప్పుని మనము దేవుడికి దండం పెట్టుకొని ఆ కల్లుప్పునైతే మనకి ధ్వజస్తంభం దగ్గర వేసుకోవచ్చండి. ఇక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా ధ్వజస్తంభం. ఇక్కడ మీకు కృష్ణుడితోని ఉయ్యాలు ఉన్నాయి కదండి. ఈ ఉట్లని మనకి పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసం అయితే కట్టుకుంటారు. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం అయితే చేశారండి. చాలా చాలా బాగా చేశారు. దగ్గర దగ్గర మనకి గంటన్నర 2 గంటల టైం పట్టిందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మేమైతే స్వామివారికి కళ్యాణం చూసాము. చూసిన తర్వాత ఈ స్వామివారికి దీపోత్సవం, హారతి అన్నీ ఇచ్చేసిన తర్వాత స్వామివారిని పల్లక సేవలు అయితే ఊరేగించారు. గుడి ప్రాంగణంలోనే ఊరేగించారండి, బయటకైతే తీసుకురాలేదు స్వామివారిని. చక్కగా పూజారులు అందరూ కూడా చాలా బాగా పూజ చేశారండి. చూస్తున్నారు కదా దీపారాధన 5-6 రకాలుగా దీపారాధన అయితే ఇలా చేశారు. ఇలా దీపారాధన చేసేసిన తర్వాత ఈ స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత స్వామివారిని అయితే పల్లకి సేవలు అయితే ఊరేగించారండి. పల్లకి సేవ కూడా మాకు మోసే భాగ్యం అయితే కలిగింది. మేమందరం కూడా పల్లకినైతే మోసాము. ఇలాగా పల్లకి సేవ అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే మేము వెళ్ళిపోయామండి. దర్శనం, స్వామివారి దర్శనానికి ఆ రోజైతే మాత్రం చాలా రష్గా ఉంది. చూస్తున్నారు కదా చాలా జనం ఉన్నారండి. చాలా పెద్ద ప్లేస్లో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. చెన్నైకి ఈసారి ఎవరైనా తెలుగు వాళ్ళు వచ్చినట్టయితే ఈ స్వామివారిని దర్శించుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మెయిన్ ఏదంటే సుబ్రహ్మణ్య స్వామికి రథోత్సవం అండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉదయం అభిషేకం, పాలాభిషేకం, మధ్యాహ్నం పూజలు అన్నీ చేశారండి. అలాగే సాయంత్రం ఇలాగైతే స్వామివారికి అలంకరణ, అభిషేకం, కళ్యాణం, స్వామివారికి ఊరేగింపు, పల్లకి సేవ, రథోత్సవం కూడా చేశారు. ఇక్కడైతే మేము రథం లాగుతూ స్వామివారికి రథాన్ని చూడండి ఎంత బాగా అలంకరించారో. బాగా పువ్వులతో అలంకరించి అలాగే స్వామివారికి లైటింగ్లు కూడా పెట్టి చక్కగా స్వామివారిని అలంకరించారండి. భక్తులు అయితే చాలామంది వచ్చారు. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క చెయ్యి వేసి రథాన్ని అయితే లాగారు. ఇక్కడ మేము కూడా ఆ రోజు వెళ్ళడంతో స్వామివారికి చక్కగా దర్శనం చేసుకొని స్వామివారి రథం లాగుతూ ఇలాగా మేము కూడా స్వామివారిని దర్శనం చేసుకున్నామండి. నిజంగా చెప్పాలంటే స్వామివారికి దర్శనం చేసుకున్నట్టు రెండు కళ్ళు సరిపోలేదండి. జనాలు వస్తూ ఉన్నారు. మాకు తెలియకుండా 4-5 గంటలు దేవాలయంలోనే టైం సరిపోయింది. ఉదయం నుంచి మాకైతే కరెక్ట్గా సాయంత్రం వరకు ఈ దేవాలయంలోనే ఉండిపోయాము. చాలా బాగా దర్శనం దొరికిందండి. ఇక్కడైతే రథాన్ని ప్రతి ఒక్కరు భక్తులు కూడా ప్రతి ఒక్కరు ముందున తాళ్ళుతో లాగుతున్నారు. చూస్తున్నారు కదా ఇక్కడ ఇలాగా ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు స్వామివారి రథం అయితే ప్రతి ఒక్కరు ముట్టుకొని దండం పెట్టుకొని స్వామివారి అలంకరణ చాలా బాగా చేశారు. అందరూ కూడా దర్శించుకోవాలి, అందరూ కూడా స్వామివారికి దండం పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా పిలిచి దండం పెట్టుకోమని పక్కనున్న వాళ్ళందరూ కూడా జెంట్స్ బాగా సపోర్ట్ చేశారండి. ఆ రథానికి చక్రాలు ఉన్నాయి కదా, ఆ చక్రాలు కూడా కాళ్ళలో ఎవరికి పడకుండా కూడా జాగ్రత్తగా చెప్తూ అలాగే దేవాలయంకి వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే అవకాశం ఇచ్చారండి. ఈ రథోత్సవం స్వామివారిని ఈ దేవాలయం ప్రాంగణంలోనే 3 సార్లు అయితే తిప్పారండి. ఇలా 3 సార్లు తిప్పేటప్పుడు ప్రతి ఒక్కరిని కూడా స్వామివారు పిలుస్తూ స్వామివారికి దండం పెట్టుకోండి అని చెప్పి చక్కగా విభూది బొట్లు పెట్టి కుంకుమ బొట్టు ఇచ్చి చాలా బాగా పూజ అయితే చేశారండి. మాకు వెళ్ళినందుకైతే మనసు తృప్తి అయింది. మీకు కూడా ఈ చూసినందుకు మీకు కూడా మంచి జరగాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇలాగ స్వామివారి రథోత్సవం అయితే సాయంత్రం 7:30కి స్టార్ట్ అయ్యి 8 గంటల వరకు అయ్యిందండి. అలాగా 3 సార్లు అయితే రథోత్సవం అయితే అయిపోయింది. ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కదా, స్వామివారిని భక్తి శ్రద్ధలతోని నమస్కరించుకొని రథోత్సవంలో అందరూ కూడా పాల్గొన్నారు. దేవాలయంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత అందరికీ కూడా ప్రసాదాలు అయితే ఇచ్చారండి. పళ్ళు కాయలు, పసుపు కుంకాలు, స్వామివారి ప్రసాదం అందరికీ కూడా చక్కగా ఇచ్చారు. భక్తులందరికీ కూడా మనస్తృప్తి అనిపించింది. స్వామివారిని చూసి నమస్కారం చేసుకొని అందరికీ బాగా జరగాలని దండం పెట్టుకొని చక్కగా స్వామివారికి నమస్కారం పెట్టి పసుపు కుంకాలు, పళ్ళు కాయలు పెట్టుకొని మేమైతే ప్రసాదం తీసుకొని బయటకైతే వచ్చేసామండి. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మెయిన్ మరొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ అయితే తమిళనాడులోనే 5 ఉన్నాయండి. 5 కూడా ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవాలనుకుంటారు. ఈ 5లోని కొంతమంది తమిళనాడులో ఉన్న ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని అయితే చాలా వరకు దర్శనం చేసుకుంటారండి. స్వామివారికి వేసిన దండలు కూడా చాలామంది వరకు ఇచ్చారు భక్తులకి. ముందుగా అయితే వడపళనిలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దగ్గరలో సిటీలో ఉండడం వల్ల ప్రతి ఒక్కరు దర్శించుకుంటారండి. ఇక్కడ నుంచి ఒక 2 గంటల టైం పడుతుంది మనకి. తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కొండ మీద ఉంటుంది. ఆ స్వామి దర్శనం కూడా చేసుకుంటారండి చాలా వరకు. అలాగే మనకి మధురలోని తిరుపరకొండ్రం అనే ప్లేస్లో కూడా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ కూడా చాలా పెద్దదండి. అలాగే తిరుచెందూరు మనకు ఆ ఊర్లో కూడా టెంపుల్ చాలా పెద్దది ఉంటుంది. అలాగే పళని అండి, అది కొద్దిగా దూరం. పళనిలోని మన రూపు మార్గంలో అయితే వెళ్ళాలి. ఇలాగ 5 ప్లేసులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకోవాలని అందరూ అనుకుంటారు. మేము కూడా దగ్గరలో ఉండడం వల్ల ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే మేము ఎక్కువగా వెళ్తూ ఉంటామండి. అలాగే ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ పక్కనే మనకి మెట్రో స్టేషన్ ఉంటుంది. బస్ రూట్ కూడా పక్కనే ఉంటుందండి. ఈ పక్కనే మాల్ కూడా ఉంటుంది. ఇది సిటీలో ఉండడం వల్ల ప్రతి ఒక్కరు కూడా దేవాలయంకి వచ్చి దర్శించుకొని పక్కన మాల్కి కానీ మెట్రో స్టేషన్ కానీ ఈజీగా వెళ్ళిపోవచ్చు. మేము కూడా అలాగే వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు అయితే అందరం క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోయాము చక్కగాన.
ముఖ్యంగా ఈ దేవాలయంలోని తెల్లవారుజాముని పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా వస్తూ ఉంటారండి. తెల్లవారుజామున అయితే 5:30 6 గంటల టైంలోనైతే సెలబ్రిటీలు వస్తారు. ఎక్కువగా పెళ్ళిళ్ళు కూడా ఈ దేవాలయంలో జరుగుతాయండి. తెల్లవారుజామున 7 గంటల లోపు అయితే ఫుల్గా రష్గా ఉంటుంది. ఎందుకంటే పెళ్ళిళ్ళ టైము మనకు ఆంధ్రలా కాకుండా ఎప్పుడూ కూడా 6:30 నుంచి 7:30 లోపు అయితే పెళ్ళిళ్ళ టైం అండి. ఆ టైంలోనైతే కొద్దిగా రష్గా ఉంటుంది. దర్శనం కూడా టైం పడుతుంది. అదే సాయంత్రం అనుకోండి కొద్దిగా ఖాళీగానే ఉంటుంది. సాయంత్రం టైంలోని మనకి మంగళవారం పూట రష్గా ఉంటుందండి. సాటర్డే సండే కూడా రష్గా ఉంటుంది వీకెండ్స్ అవడం వల్ల. మిగతా టైంలో అంతా కూడా దేవాలయం కొంచెం పర్వాలేదండి. ఒక హాఫ్ అన్ అవర్ 20 నిమిషాల దర్శనం అయితే అయిపోతుంది. మిగతా విశేషమైన రోజుల్లో పండగ టైముల్లోని మనకైతే చాలా రష్గా ఉంటుంది. అలాగే ఈ మంత్ అంతా కూడా మనకేంటంటే మాఘమాసంలోని ఇక్కడైతే తమిళనాడులోని తైపూసం అని కూడా అంటారండి. ఇక్కడ ముహూర్తాల టైం అనమాట. ముహూర్తాల టైం వల్ల ఇక్కడ చూస్తున్నారు కదా పల్లకి సేవ. ఇక్కడ మేము పల్లకిని కూడా మోసామండి. అలాగే మెయిన్ అయితే మేము బయటకు వచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడే మేమైతే ఇది పీస్ మిఠాయి చూసి చిన్ననాటి జ్ఞాపకం అయితే గుర్తొచ్చింది. బయటకు వచ్చేసిన తర్వాత చక్కగా ఇలాగైతే నేను వాచ్ చేయించుకున్నాను. చిన్నప్పుడైతే వాచీలు, కోడిపుంజు, అలాగే కమల పువ్వు, ఇంకా కొద్ది కొన్ని వెరైటీలు అయితే చేసేవారండి. మా పాప అయితే పికాక్ చేయించుకుంది. ఇటువంటివి చూసేటప్పుడే మనం కూడా పిల్లలతో పాటు పెద్దవాళ్ళం పిల్లల్లాగా చిన్నపిల్లలాగా అయిపోతామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాప కూడా చాలా ఇష్టపడి పికాక్ అయితే చేయించుకుంది. మన చిన్నప్పుడైతే రూపాయికి 2 రూపాయలకి వచ్చాయి కదండి. కానీ ఇప్పుడు రోజుల్లో కూడా ఇటువంటివి దొరకడం అదొక స్వీట్ మెమరీ లాగే. అలాగే 30 రూపీస్ అన్నారు. మేము కూడా ఇష్టపడి చక్కగా తీసుకున్నాము. మరొకసారినైతే దేవుడి దర్శనం కోసం అయితే నేనైతే వీడియో పెట్టానండి. మాకైతే నిజంగా వెళ్ళినందుకు కన్నుల పండుగ అయిపోయింది. స్వామివారిని అయితే దర్శనం బాగా చేసేసుకున్నాము. ఇలాగ రథోత్సవం, పల్లకి, ఊరేగింపు, కళ్యాణం, స్వామివారికి అలంకరణ అన్నీ చేసుకొని హారతి తీసుకొని మేమైతే బయటకు వచ్చేసామండి. మీ అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నేనైతే మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. వీడియోని అయితే చూసి ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా నమస్కారం చేసుకోండి. Thank you, thank you for watching. Bye.